నమస్కారం, welcome to J P News. దేశవ్యాప్తంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా కొనసాగుతున్న నేపథ్యంలో తొమ్మిదవ బెటాలియన్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బెటాలియన్ కమాండెంట్ ఈ.ఎస్. సాయి ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్లో శిక్షణ పొందుతున్న రెండు వందల ముప్పై ఐదు మంది ట్రైనీలు, assistant commandant T Ramakrishna, DSP NH Vijayanand, ఇతర అధికారులు, సిబ్బంది, క్యాంపు స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, యూనిట్ హాస్పిటల్ డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది మరియు మినిస్ట్రియల్ స్టాఫ్ పాల్గొని వేడుకలను మరింత వైభవంగా నిర్వహించారు. అనంతరం బెటాలియన్కు చెందిన కొంతమంది ఎంపికైన సిబ్బందికి డీజీపీ కమాండెంట్ డిస్క్ పథకాలు కమాండెంట్ సాయి ప్రసాద్ చేతుల మీదుగా అందజేశారు. అలాగే ట్రైనీలు నిర్వహించిన క్రికెట్, వాలీబాల్ పోటీల్లో విజేతలకు ట్రోఫీలు అందజేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ విజయానంద్ సొంత ఖర్చులతో ట్రైనీలకు టీషర్టులను కొని అందజేయడం అభినందనీయమన్నారు. అనంతరం కమాండెంట్ క్యాంపు స్కూల్ విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు.
డెబ్బై ఏడవ అధికారులు మరియు కుటుంబ సభ్యుల తరఫున స్వాగతం, సుస్వాగతం.
గార్డ్ బాజు శస్త్రం.
గార్డ్ గాంధీ గారి ఫోటోకి మరియు అంబేద్కర్ ఫోటో గారికి పూలగుచ్చములు ఇస్తున్నారు.
బాజు శస్త్రం. సజా.
మన ప్రియతమ కమాండెంట్స్ వారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు.
సలామీ శస్త్ర.
गण मन अधिनायक पंजाब सिंध गुजरात उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदा जय हे, जय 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 हे।
Guard బాజు cess.
Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం.
గార్డ్ సలామీ సెస్. బాజు సెస్.
Thank you sir.